తొక్కలు తీయకుండా అంతే. హలో అండి, welcome to Chandoo Talks. Lifestyle with Chandini Chandu టాక్స్గా మార్చిన తర్వాత ఫస్ట్ టైం నేను అందరు ఎదురుగా వచ్చాను. Happy weekend to all. ఈరోజు శనివారం కదా, సో శనివారం ఈరోజు పీటీఎం అని చెప్పారనమాట మా పెద్ద. సో నేను అక్కడికి వెళ్ళాలి. సో రెడీ అయిపోయా, I mean స్నానం అయితే చేసి రెడీగా ఉన్నాను. ఏ డ్రెస్ వేసుకోవాలా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇక్కడ జీన్స్ అండ్ టీ షర్ట్ తీసాను, ఇక్కడ ఒక డ్రెస్ తీసాను అని చెప్పి ఇది ఆప్ట్ చేశాను అనమాట. అసలు దీపం పెట్టేసుకుందాము. దీపం పెట్టేసుకున్న తర్వాత నేను రెడీ అయిపోయి ఇక డ్రెస్ చేంజ్ చేసుకున్నాక మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే నా షార్ట్స్లో మీరు చూస్తూ ఉండుంటారు, మా అమ్మ మా నాన్న వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఉన్నారు మాతో పాటు. సో ప్రస్తుతానికి ఈ రోజు లేరు. శనివారం పూట, I mean శనివారం రోజుకి వాళ్ళకి తిరుపతిలో దర్శనం ఉందన్నమాట. సో అక్కడికైతే వెళ్ళారు. అది కూడా నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. అంటే ఏం చెప్పానంటే కొంచెం వీడియో తీసి పంపించండి తిరుపతివి, అవి కూడా ఒకసారి నేను అలా మా నా వ్యూయర్స్కి షేర్ చేస్తాను అని చెప్పి చెప్పానమాట. సరే అన్నారు. ఇంకొకటి ఏంటి అంటే నిన్న శుక్రవారం మా మమ్మీ చాలా మంచివి తయారు చేసిందండి ఫేస్ హెయిర్కి. సో ఇప్పుడైతే తలకు స్నానం చేసుకున్నాను. తలకు స్నానం చేసుకున్నా కూడా నా నా వాల్యూమ్, నా హెయిర్ వాల్యూమ్ అయితే చాలా తగ్గిపోయింది. బెంగళూరులో ఉన్న వాళ్ళు చాలామంది ఇదే కంప్లైంట్, హెయిర్ ఊడిపోతుంది, స్కిన్ పాడైపోతుంది, స్కిన్ డ్రై అయిపోతుంది అని చెప్పి అంటూ ఉంటారు కదా. సో వాళ్ళందరి కోసం homemade మాయిశ్చరైజర్ కూడా తయారు చేసి పెట్టాము ఆల్రెడీ. మా అమ్మ తయారు చేసింది పెట్టాము. మెయిన్ ఇంగ్రీడియంట్ శంకుపూలతోని, శంకుపూలు అంటారు కదా, దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో కూడా ఏషియన్ పీజన్ వింగ్స్ అంటారంట. నాకు తెలీదు, నేను కూడా గూగుల్ చేసి చూసాను. యూజ్ చేయడం అయితే తెలుసు. సో లేటెస్ట్గా నేను తెలుసుకుంది ఏంటి అంటే దాంతో టీ తయారు చేసుకొని తాగిద్దానంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయంట. అంటే Face cream and hair oil రెండు చూసేయండి.
ఫేస్ క్రీమ్, హెయిర్ ఆయిల్ రెండు తయారు చేయడానికి ముందుగా ఈ శంఖం పూలను తీసుకుందాం. సో వాటిని ఈ బాటిల్లో వేసుకున్నాను, గాజు బాటిల్ అండి ఇది. దాని తర్వాత వేడి నీళ్ళు పెట్టుకొని బాగా మరిగిన తర్వాత వేడి వేడి నీళ్ళని ఈ బాటిల్లో వేసేసుకోవడమే. పువ్వులకు తగ్గట్టుగానే నీళ్ళు వేయాలండి, ఎక్కువ నీళ్ళు వేయొద్దు. సో ఆ తర్వాత క్యాప్ పెట్టేసుకొని ఇలా కాసేపు ఉంచేస్తే ఆవిరి పడతాయి. సో ఈ శంకు పుష్పాల్లో ఉన్న మంచి గుణాలన్నీ ఆ వాటర్లోకి దిగుతాయి అన్నమాట. చూసారా ఎన్ని రంగుల్లో ఉందో, ఎంత అందంగా ఉంది కదా. నీళ్ళు కాస్త చల్లారిన తర్వాత వాటిని వడగట్టుకుంటే ఇలా వస్తాయన్నమాట. నీలం రంగులో నీళ్లు ఎంత అందంగా ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఆ నీటిలోని మనం కార్న్ఫ్లోర్ వేసుకుందాము. ఇది ఇది ఆర్గానిక్ కార్న్ఫ్లోర్ అవడం చేత ఇది ఎల్లో కలర్లో ఉంది. ఇది శనగపిండి కాదండి, కార్న్ఫ్లోరే. బాగా కలిపేసుకోవాలి.
మీకు కానీ వీడియోస్ నచ్చినట్లయితే అప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బట్ స్టిల్ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే ఒకసారి నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఒకవేళ బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you so much.
Cornflour బాగా కలుపుకోవాలండి, ముద్దలుగా లేకుండా లమ్స్ లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఆ తర్వాత డబుల్ బాయిలింగ్ చేయాలి. దానికోసం కడాయిలోని వాటర్ వేసి అవి బాగా మరిగిన తర్వాత ఈ గిన్నెను తీసుకెళ్ళి దాంట్లో పెట్టి మరిగించాలన్నమాట. దీన్నే డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటారు. ఇక క్రీమ్ మొదలు పెట్టేద్దామా? క్రీమ్ కోసం మొదటగా ఆర్గానిక్ అలోవెరా జెల్ తీసుకున్నాము. ఈ అలోవెరా జెల్ ఖాదీ న్యాచురల్స్ నుంచి తీసుకున్నామండి. దాని తర్వాత ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ మూడు తీసుకోవాలి.
పూట పడుతుందండి, తయారు చేసుకోండి. ఎందుకంటే మన స్కిన్ని మన హెయిర్ని మనమే కాపాడుకోవాలి. కెమికల్స్తో కన్నా ఇలా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో కానీ చేసుకుంటే డెఫినెట్గా దానికి మంచి రిజల్టే వస్తుందండి.
ఇక్కడ మనం శంకుపూల రసాన్ని ఆ ముద్దని పక్కన పెట్టుకున్నాము. అలాగే అలోవెరా జెల్ తీసుకున్నాం కదా, దాంట్లోని విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఒక మూడు వేసేసుకుందాము. క్యాప్సూల్స్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి, ఎందుకంటే అలోవెరా జెల్ క్యాప్సూల్స్ బాగా మిక్స్ అవ్వాలి. సో దాని తర్వాత మనం బాగా బాయిల్ చేసుకున్న ఆ మిశ్రమాన్ని వేసుకుందాము. దాంట్లోని ఇంకా హాఫ్ స్పూన్ ఆల్మండ్ ఆయిల్ కూడా వేసుకుందాము. అన్నీ వేసుకొని మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే అన్ని మిశ్రమాలు బాగా కలవాలి. ఏమైనా ఇలాంటి క్రీమ్స్ చేసుకున్నప్పుడు మనం వాటిని బాగా కలుపుకోవాలి, అది ఒకే డైరెక్షన్లో తిప్పుకోవాలి. సో అలాంటప్పుడు బాగా కలుస్తాయి అన్నమాట అవి. సో చూసారు కదా ఇక్కడ ఎంత బాగా షైన్ అవుతూ మంచి క్రీమ్ తయారైందో. దీనికోసం ఒక బాటిల్ కూడా తీసుకున్నారు మా అమ్మ. ఇక తయారైన మిశ్రమాన్ని ఆ బాటిల్లో నింపేసుకోవడమే. పూర్తిగా నింపేసుకున్న తర్వాత బాటిల్ని క్యాప్ పెట్టేసుకోవడమే.
చూసారు కదా, సాఫ్ట్గా స్మూత్గా ఎంత బాగుందో. సో ఈ క్రీమ్ని మనం అప్లై చేసుకున్న తర్వాత బాగా ఎండిపోయిన తర్వాత వాష్ చేసేసుకోవాలండి. అది కూడా మనం స్నానం చేసిన తర్వాత దీన్ని అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది ఆ రిజల్ట్. చూసారు కదా బాటిల్ ఎంత బాగుంది. ఒక చిన్న ఫేస్ క్రీమ్ బాటిల్ బయట అయితే ఐదు వందలకు మించే ఉంటుందండి. సో ఇంట్లోనే మనం తక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంత బాగా తయారు చేసుకున్నాం కదా. ఇక అప్లై చేసి కూడా చూపిస్తాను. అమ్మ ఇక్కడ నాకు అప్లై చేసింది, దాని తర్వాత బాగా డ్రై అయిందండి. సో డ్రై అయిన తర్వాత నేను ఇక్కడ వాష్ చేసేసుకున్నాను. రిజల్ట్ చూసారా, ఇక్కడ ఏ ఫిల్టరు యూజ్ చేయలేదండి, నిజంగా అది నా ఒరిజినల్ స్కిన్నే. ఇప్పుడిక తలకి ఆయిల్ కూడా తయారు చేసేసుకుందామా. దానికోసం షాలెట్స్ అంటే చిన్న ఉల్లిపాయలను తీసుకొని ఇలా దంచుకోవాలండి. ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి వేడైన తర్వాత దాంట్లో కోకోనట్ ఆయిల్ వేసుకుంటున్నారు. సో ఇప్పుడు మనం తీసుకోబోయే ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మందార పువ్వులు ఒక గుప్పెడు ఆ ఆయిల్లో వేసేసుకుందాం. అలాగే మందార ఆకులు అవి కూడా ఒక గుప్పెడు తీసుకున్నాము. అలాగే అలోవీరా, ఇక్కడ మేము లేతగా ఉన్న అలోవీరాని తీసుకున్నాము. సో అలాగే కరివేపాకు కూడా ఒక గుప్పెడు తీసుకుందాం. అలాగే ఆమ్లా ఉసిరికాయను కూడా వేసుకుంటున్నాం. చూసారు కదా ఎంత మంచి మంచి ఇంగ్రీడియంట్స్ వెళ్తున్నాయో. వీటి వల్ల మనకి ఏ హాని జరగదు, ఇంకా చెప్పాలంటే లాభమే జరుగుతుంది. ఇక్కడ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ బట్టి ఇంకాస్త ఆయిల్ పడుతుందని అనిపించి ఇంకాస్త ఆయిల్ని యాడ్ చేస్తున్నాం. అలాగే ఇందులో ఒక స్పూను మెంతులు కూడా వేసుకుందాం. మెంతుల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇప్పుడున్న స్ట్రెస్కి మెంతులు వాడితే మాత్రం ఒక మంచి స్ట్రెస్ రిలీవర్గా పనిచేస్తుంది. ఇక మన మెయిన్ ఇంగ్రీడియంట్ అదేనండి, మన శంకు పూలు కూడా వేసేసుకుందాం. శంఖం పూలు కలిపేసుకుందామా?
కాస్త ఒకసారి.
అటు ఇటు కదిపేస్తే పైవి కిందికి కిందివి పైకి వెళ్తాయి. ఇక్కడ మేము ఫిగారా బేబీ ఆయిల్ అంటే అది olive oil plus vitamin E కలిసి ఉన్న ఆయిల్ని యాడ్ చేస్తాం. ఆయిల్ని దాదాపు ఇరవై నిమిషాల పాటు మనం మరిగించుకోవాలి, అంతకంటే ఎక్కువసేపు మరగకూడదు. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ బాగా మరిగిపోయిన తర్వాత అప్పుడు ఆలివ్ ఆయిల్ని వేసుకుంటే చాలు. అంతా అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఈ గాజు బాటిల్లో ఫిల్టర్ చేసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగుందో ఆయిల్. అమ్మ నా కోసం ఎంతో ప్రేమగా తయారు చేసిన ఈ రెండు ఐటమ్స్ని మీకు చూపించేశాను. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే please do not forget to support me. Me support నాకు ఎప్పుడు ఉండాలని నేను ఇలా ఆశిస్తున్నానండి. ఎంతో మందికి ఉపయోగపడే ఈ వీడియోని దయచేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Subscribe to Chandoo Talks.